మన మండల పరిధిలోని యువకులకు, అదేవిధంగా సూర్యాపేటలోని జిల్లాలోని అన్ని గ్రామాల నుంచి ఎన్నో వందల సంఖ్యలో జట్లు వచ్చి ఈరోజు ఈ ప్రాంగణంలో kabaddi పోటీలు నిర్వహిస్తున్నందుకు.
యోగానంద లక్ష్మణ స్వామి బ్రహ్మోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న kabaddi పోటీలను ఈరోజు మన స్థానిక ఎస్ఐ గారి ద్వారా ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
కానీ ఇప్పుడైతే అరవై నుంచి ఆడుతుంది, సీతారాంపురం నుంచి ఆడుతుంది. పేరు చెప్పురా.
జాగ్రత్త ఎస్ఐ ఇప్పుడు నరసింహ శ్రీనివాస్ కొద్దిగా నరసింహ శ్రీనివాస్ గౌడ్ పట్టాలి.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.